కర్నూలు నగరంలో DVR హోటల్ నందు వేగ జ్యువెలర్స్ వారి వస్త్రాభరణాలు ప్రదర్శన. ఈ సందర్భంగా వేగ జ్యువెలర్స్ మేనేజర్లు గౌరీశంకర్ మాట్లాడుతూ, మా వద్ద నాణ్యతతో మన్నికతో కూడిన బ్రైడల్ గోల్డ్, డైమండ్ పోల్కి వంటి నగలు లభ్యమవుతాయన్నారు. పెళ్లిళ్లకు, అన్ని శుభకార్యములకు కావలసిన బంగారు నగలు, పట్టు చీరలు మా వద్ద లభిస్తాయన్నారు. ఏపీ, తెలంగాణతో పాటు యూఎస్ఏలో కూడా మా బ్రాంచ్లు ఉన్నాయని వారన్నారు.
తేజ మేడం గారు మ్యాంగో మాల సెలెక్ట్ చేశారంటగా, మ్యాంగో మాల తెమ్మన్నారంట కదా, తెచ్చాను.
ఇదే మోడల్ కంటెలో డబుల్ డబుల్ డిజైన్ వస్తుంది.
ఓకే, రెడీ. అందరికీ నమస్కారం. ఈరోజు వేగా జ్యువెలరీస్ మన కర్నూలులో ఎగ్జిబిషన్ అనేది ప్రారంభించాము హోటల్ DVR మ్యాన్షన్లో. శనివారం, ఆదివారం, అనగా మనకి డేట్ వచ్చేసరికి thirty first and June first, ఈ రెండు రోజులు కూడా హోటల్ DVR మ్యాన్షన్లో జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది మనం పెట్టడం జరిగింది. కర్నూలు ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్కి వచ్చి మా new varieties and designs, gold, diamonds, polki అన్ని వెరైటీస్ వచ్చి చూసి మా ఎగ్జిబిషన్ ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం అనమాట. మా బ్రాంచెస్ వచ్చేసరికి హైదరాబాద్ లో ఉన్నాయి, విజయవాడ అండ్ కాకినాడలో ఉన్నాయి. అప్కమింగ్ చాలా బ్రాంచెస్ అనేది ఓపెనింగ్ ఉంటుంది. మా మా బ్రాండ్ వచ్చేసరికి బ్రాండ్ అంబాసిడర్ బాల నందమూరి బాలకృష్ణ గారు. మీకు ఏ మోడల్స్ కావాలన్నా, ఏ వెరైటీస్ కావాలన్నా అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఈవెన్ మీరు అనుకున్న మోడల్ లేకపోతే కస్టమైజ్ చేసి కూడా జ్యువెలరీ అనేది కస్టమర్ కి అనుకూలంగా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని తప్పకుండా రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు నగరంలోని DVR హోటల్లో వేగశ్రీ జ్యువెలర్స్ వాళ్ళు టూ డేస్ ఎగ్జిబిషన్ ని మొదలు పెట్టడం జరిగింది. వేగశ్రీ జ్యువెలర్స్ తో మాకు చాలా మంచి అనుబంధం ఉంది. గత నాలుగేళ్లుగా వీళ్ళు ఇక్కడ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తున్నారు. మంచి డిజైనర్ ఆభరణాలు, డైమండ్స్, పచ్చి వర్క్ తో కూడినవి, పొల్కీ డైమండ్స్ వి, యాంటిక్ జ్యువెలరీ, అనేక రకాల కొత్త కొత్త న్యూ డిజైన్స్ తో ఎవ్రీ టైం వీళ్ళ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు. త్వరలో రాయలసీమ ముఖద్వారమైన కర్నూలులో వీళ్ళు కొత్తగా షోరూమ్ కూడా లాంచ్ చేయబోతున్నారని ఈరోజు తెలియజేశారు. వారందరికీ కూడా మనము ముందుగానే welcome చెప్దాము, ఆల్ the best చెప్దాము. ఇలాంటి అనేక కంపెనీస్ చాలా వరకు మన కర్నూలులో ఇప్పటికే స్టార్ట్ అయ్యాయి. మన కర్నూలు చాలా ముందుకు పోతుంది. మంత్రి టీజీ భరతన్న గారి ఆధ్వర్యంలో అనేక పరిశ్రమలు కూడా వస్తున్నాయి. అలాగే ఇలాంటివి కూడా గోల్డ్ అండ్ డైమండ్స్ కానీ ఎనీ అదర్ బిజినెసెస్ అన్ని కూడా కర్నూలుకి వచ్చి కర్నూలు కూడా మంచి పెద్ద మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్మెంట్ లో ముందుండి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోవాలని, ఈ విధంగా మనం అందరము కూడా కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ టూ డేస్ వచ్చి ఎగ్జిబిషన్ ని పార్ట్ శని అండ్ ఆదివారాల్లో వచ్చి ఈ గోల్డ్ అండ్ డైమండ్స్ ని సందర్శించి వారికి నచ్చిన నగలు, వారికి ఒక అవకాశం కూడా ఉంది. న- నగలు కొనడంతో పాటు ఒక గోల్డ్ కాయిన్ విన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ గోల్డ్ కాయిన్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. ఆల్ the best అందరు.